నామినేషన్ వేస్తానని గుణకు వార్నింగ్ ఇస్తుంది. ఈ నామినేషన్ వేస్తాను, నేను ప్రెసెంట్ అవుతాను, మీ అందరి ఒక్కొక్క సంగతి చెప్తాను, గుణపాఠం కూడా చెప్తాను గుణ అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఈలోపు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రేమ్ ఈ విధంగా చామంతితో మాట్లాడడానికి వస్తాడు. చామంతి, ఇప్పుడు నువ్వు ఏం ఆలోచించుకున్నావు? ఎందుకంటే ఈసారి నువ్వు గెలిస్తేనే అందరికీ అండగా ఉంటావు, గుండె ధైర్యంగా ఉంటావు. అంతేకాకుండా ఈరోజు జరిగిన దానికి అందరికీ గుణపాఠం చెప్పినట్టు అవుతావు. భరత్ గురించి తెలుసుకున్నావు కదా, భరత్ ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్. గుణకు గుణపాఠం చెప్పాలంటే ఖచ్చితంగా నువ్వు గెలిచి చూపించాలి. గెలుస్తాను బాబు, ఖచ్చితంగా గెలుస్తాను. నా కోసం కాకపోయినా కాలేజీ కోసమైనా గెలిచి గుణకి గుణపాఠం చెప్తాను. కానీ బాబు, వాళ్ళు ఏ కుట్రలు పన్నకుండా ఉంటే ఖచ్చితంగా మనమే గెలుస్తాం. కానీ వాళ్ళు ఎలాగైనా ప్లాన్ చేసి గుణపాఠం చెప్పాలి మనమే. వాళ్ళు ప్లాన్ చేసే ప్రకారమే మనం వాళ్ళకు ప్లాన్ చేయకుండానే గుణపాఠం మనం చెప్పాలి. ఎలాగైనా తిప్పి కొట్టాలి అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటుండగా ఫోటోషూట్ కోసం అని చెప్పేసి కెమెరామెన్ వస్తారు. లొకేషన్ ఇక్కడ బాగలేదు అంటుండగా ఇటువైపున వస్తుండగా చామంతును ప్రేమ్ మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ నేనొక్కటి చెప్తున్నాను చామంతి, నేను నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను. ఇక మన సంగతి అంటావా, ఆ దేవుడే నిర్ణయిస్తాడు అనేసరికి అక్కడ కృష్ణునికి తన చేత్తో అల్లిన పూలదండను వేస్తూ ఉంటుంది చామంతి. కృష్ణునికి దండ వేస్తున్న సమయంలో హఠాత్తుగా కాలు జారి ఆ పూలదండ ఎగిరొచ్చి వెంటనే చామంతి పడిపోతుండగా ప్రేమ్ పట్టుకుంటాడు. ఆ పూలదండ వచ్చి వీళ్ళిద్దరి మధ్యలో అలా మెడకు చుట్టుకుంటుంది. ఈలోపు ఈ లొకేషన్ బాగుంటుంది మేడం, ఫోటో షూట్ మాత్రం ఇక్కడ బాగుంటుందని చెప్పేసి రమాదేవితో అతను ఫోటోగ్రాఫర్ మాట్లాడుతుండగా, వావ్, ఇలా ఇదే కావాలి, ఇలాగే ఈ యాంగిల్లో మాత్రమే సూపర్ కొడుతుందని చెప్పేసి వెంటనే చామంతిను ప్రేమ్ని ఫోటో తీస్తూనే ఉంటాడు. రోజా రమాదేవి అక్కడ షాకింగ్గా చూస్తూ ప్రేమ్ అని గట్టిగా అరుస్తుంది. ప్రేమ్ ఒక్కసారి ఉలిక్కిపడి చామంతిని, ఇక చామంతి అక్కడి నుంచి వెళ్ళి పక్కకి వెళ్తుంది. అసలు ఏమనుకుంటున్నారా, ఇక్కడ ఏం జరుగుతుంది? అబే ఏం లేదు మా, చామంతి కింద పడిపోతుంటే పట్టుకున్నాను. పట్టుకున్నావా?
కావాలని పట్టుకునే ప్లాన్ చేసిందా? ఏమంటున్నా అమ్మగారు, నాకు అలాంటి బుద్ధి లేదు. అయినా నాకేం అవసరం? ఎందుకంటే నేల మీద ఉన్న వాళ్ళు కొండనెక్కాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కదా. పని మనుషులు పని మనుషుల్లాగా స్థాయిలో మాత్రమే ఉండాలి. అయినా వీళ్ళతో మాట్లాడడం ఏంటత్తయ్య, వదిలేసేయండి. ఎలాగో నిషాతో ఫోటోషూట్ ఉంది కదా, లొకేషన్ ఒకసారి చేసుకొని పెళ్ళైన తర్వాత ఇలాంటి వాళ్ళు గాలికి ఎగిరిపోతూ ఉంటారని రోజా మాటలకు చామంతి కోపంగా చూస్తూ ఉంటుంది. ఫోటోషూట్ జరుగుతూ ఉంటుంది. ఈలోపు నిషా వెంటనే రమాదేవి ఇంటికి వస్తుంది. ఇక ఈ లొకేషన్లో ఫోటోషూట్ బాగుంటుందా అంటే అని చెప్పేసి అన్న తర్వాత, ఇక ప్రేమ్ నువ్వు వెళ్ళి త్వరగా రెడీగా, నిషా వచ్చింది. నిషా నువ్వు డ్రెస్ తీసుకున్నావా? తీసుకున్నాను ఆంటీ. ఈ లొకేషన్ బాగుంటుంది, ఇక్కడ ఫోటోషూట్ చేస్తే సరిపోతుంది కదా. ఆ మామ్, చాలా బాగుంది ఇక్కడ, ఇది మాత్రం సూపర్ లొకేషన్. ఇక వెంటనే ప్రేమ్ అయిష్టంతో డ్రెస్ వేసుకొని వస్తాడు. మేడం మీరు వెంటనే ఇక సార్ భుజం మీద హ్యాండ్ వేయండి, మీరు సార్ తనని నడుం దగ్గర చేపట్టుకోండి, ఇలా డౌన్ కావాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక చామంతి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. మేడం ఇక్కడ ఒక ఫ్యాన్ పెడితే ఆ లొకేషన్లో గాలి వస్తుండగా వీళ్ళ ఇక కనుచూపులు ఒకరికొకరు డీప్గా ప్రేమలో వెళ్ళిపోవాలి, ఈ టైప్లో మేము ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి అక్కడ అయిష్టంతోని నిషాను పట్టుకుంటాడు ప్రేమ్. అలా ఫోటో దిగుతుండగా, ఓసై ఇప్పుడు చూడవే నీకు ఎలాంటి దెబ్బ కొట్టబోతున్నా అని చెప్పేసి అంటుండగా వెంటనే ఇక చామంతి వెళ్ళి కాఫీ తీసుకురాపో అన్న తర్వాత చామంతి వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది. ఫ్యాన్ దగ్గర నిలబడేసరికి తన హాఫ్ సారీ వెంటనే కొంగు ఫ్యాన్కి కావాలని చెప్పేసి ఇక పెట్టేసరికి రోజా అలా ఫ్యాన్ తిరుగుతుండగా తన కొంగు మొత్తం ఇక ఫ్యాన్కి చుట్టుకపోతుంది. తను కట్టుకున్న హాఫ్ సారీ మొత్తం ఫ్యాన్కి చుట్టుకుపోయేసరికి చామంతి బాధపడుతూ ఉంటుంది. చూసుకోవాలి కదా, అయ్యో ఏదో ఒక రోజు ఇలాంటి తలకు తగ్గుతుందని గుర్తు పెట్టుకో అని చెప్పేసి రోజా వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ప్రేమ అది చూసి ఇక నిషాను వదిలిపెట్టి తనకేసుకున్న జాకెట్ని చామంతికి ఇస్తాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం.